హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈ వీడియో ఏంటంటే పనస గింజల pokodi అండి. పనసపండు ఎవరిమైనా కూడా లోపల ఉన్న తొనలు అయితే తినేస్తాం కానీ గింజలు మాత్రం పడేస్తుంటాం కదండి. అలా కాకుండా మనం గింజల్ని కానీ ఇలా pokodi చేసి పెట్టామనుకోండి, పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా కూడా కాదనకుండా మొత్తం గిన్నె మొత్తం ఖాళీ చేస్తారనమాట. అంత టేస్టీగా ఉంటుందండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పనస గింజల pokodi తయారు చేయడానికి ముందుగా మనము పనస గింజల్ని ఉడకబెట్టేసి దానిపైన ఉన్న పొట్టు తీసేసుకొని ఆ గింజల్ని అయితే నేను ఒక కప్పు వరకు తీసుకున్నానండి. వీటిని ఇప్పుడు మనము ఒక మిక్సీ జారులో వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ మరీ మెత్తగా కాకుండా నార్మల్గా పట్టుకోవాలండి. స్మూత్గా ఏం అవసరం లేదు, మామూలుగా పట్టుకుంటే సరిపోతుంది. నేను చూపించిన విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం మిక్సీ పెట్టిన పనస గింజల పొడిని మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనము ఒక హాఫ్ కప్పు వరకు ఇప్పుడు నేను చూపించిన కొలతలు యాజ్టీజ్గా ఫాలో అవ్వండి. మీకు అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనము ఒక కప్పుడు వరకు ఉల్లిపాయలు చూపించిన సన్నగా తరుముకొని వాటిని వేసుకోండి. అలాగే పచ్చిమిరపకాయలు ఒక రెండు మూడు వేసుకోండి. అలాగే శనగపిండి అండి, చూపించిన బౌల్లో సగం వేసుకుంటే సరిపోతుందన్నమాట. అలాగే కార్న్ఫ్లో అండి, శనగపిండిలో సగం వేసుకోవాలి. అలాగే మనం బియ్యం పిండి కూడా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా వేసుకోవాలి. ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు మిరప పొడి వేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. మీకు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఈ మొత్తాన్ని మనం చక్కగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీని క్వాంటిటీ అంటే ఒక పిక్క ఒక కప్పు పిక్కలు తీసుకున్నాం కానీ నేను చూపించిన కప్పుతో ఆ విధంగా ఒక కప్పు తీసుకుంటే మనము హాఫ్ కప్పు శనగపిండి అండి, అంటే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసుకుంటే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి వేసుకోవాలండి. ఆ విధంగా కొలతలు అనేది తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వాటర్ పోసుకుంటూ మొత్తం కూడాను మనం చక్కగా కలుపుకోవాలండి. కలుపుకొని ఎక్కడ కూడాను మనకి ఉండల్లాగా ఏమీ లేకుండా మొత్తం ఈ శనగపిండి, బియ్యం పిండి, కార్న్ఫ్లోర్, అలాగే పనస గింజల యొక్క పొడి మొత్తం అంతా కూడా చక్కగా కలుపుకోవాలి. చక్కగా కలుపుకున్న తర్వాత మరీ జారుగా కాకుండా ఇలా నేను చూపించినంతగా కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో మనకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనము ఈ పన్ pokodi అనమాట వేసుకోవాలి. ఇలా pokodi వేసుకొని పకోడీలాగా మరి మనము మెత్తటి pokodi కాదండి, ఇది లైట్ గట్టిలాగా వస్తుంది, గట్టి pokodi టైప్లో. మనము ఇలా వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అలాగే వదిలేయాలన్నమాట. ఒక టూ మినిట్స్ వదిలేసిన తర్వాత అప్పుడు మనం గరిటె పెట్టుకొని దీన్ని కలుపుకోవాలి. మనకి ఇది లైట్ బ్రౌన్ కలర్లోకి డీప్ ఫ్రై అయిన తర్వాత స్టైనర్ తీసుకొని స్టైనర్లోకి పకోడీని మొత్తం కూడా మనం ట్రాన్స్ఫర్ చేసుకొని ఆయిల్ మొత్తం కూడా పోయిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఒక గిన్నెలోకి pokodi అనేది వేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, నేనైతే ఇంకో వాయి కూడా వేసేసుకుంటున్నాను. దీంట్లో ఆయిల్ కారేలోపు ఇంకొక ట్రిప్ కూడా నేను pokodi అనేది వేసుకుంటున్నాను. pokodi వేసుకొని ఇప్పుడు మనం ఈ స్టైనర్లో ఉన్న పకోడీని వేరే గిన్నెలోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకుంటాం అన్నమాట. ఇదిగోండి pokodi వేసుకున్నాను, సేమ్ అంతేనండి. ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత మనం గరిటె పెట్టుకొని కలుపుకొని మళ్ళీ దీన్ని కూడాను మనకి లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. తర్వాత అది మనకి లేదంటే మాడిపోతుంది అనమాట pokodi. తర్వాత మనము కాసేపు అయితే అదే మనకి ఫుల్ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి ఈ పనసపిక్కల pokodi. మీరు తప్పకుండా ఈ pokodi అనేది ట్రై చేయండి. ఇలాగే మన దగ్గర ఉన్న మొత్తం అంతా కూడాను మనం పకోడీలాగా వేసుకోవాలండి. pokodi వేసుకున్న తర్వాత లాస్ట్లో మనకి ఆయిల్ అనేది ఉంటుంది కదా, ఆయిల్లో పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకొని అలాగే కరివేపాకుని మనము స్టైనర్లో పెట్టుకొని వేయించుకొని మనము గార్నిష్గా కూడా తీసుకోవచ్చు అన్నమాట. ఇదిగో నేనైతే తీసుకొని pokodi మొత్తం ఇలా ప్లేట్లో వేసుకున్నాక పైన గార్నిష్గా పచ్చిమిరపకాయలు కరివేపాకుతో గార్నిష్ చేసుకున్నాను. చూడడానికి చూడండి ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. ఈ pokodi పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా కూడాను వద్దనకుండా తినేస్తారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. అదే పనస గింజలు మనం ఉడకబెట్టించినా ఏం చేసినా కూడా వాళ్ళు తినరు. అదే ఇలా pokodi చేసి పెట్టామనుకోండి పిల్లలైతే వద్దనకుండా మొత్తం కూడా లాగించేస్తారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ పకోడీని ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో మరెన్నో వీడియోల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.